హాయ్ అండి, నేను మీ Vahini. Welcome to our channel Tarak Vahini Tet and D S C. కొద్ది కొద్ది కాలంగా చాలామంది కొత్త సబ్స్క్రైబర్లు వస్తున్నారు. వాళ్ళకి ప్లేలిస్ట్ ఎలా చూడాలో తెలియదు, టెలిగ్రామ్ గ్రూప్లో ఎలా జాయిన్ అవ్వాలో తెలియదు, ఎగ్జామ్ ఎలా ఉంటుందో తెలియదని అసలు వరుసగా మెసేజ్లు పెట్టేస్తున్నారనమాట. ప్రతి ఒక్కరికి రిప్లై ఇవ్వలేక ఈ వీడియో చేస్తున్నానండి. ఓకేనా? నా పేరు వాహిని, మాది శ్రీకాకుళం. నాకు A P mega D S C two thousand twenty ఫైవ్లో eighty one point four score అనేది ఓన్ ప్రిపరేషన్తో ఇంట్లో ఉంటూనే తెచ్చుకున్నానండి. సో నాలాంటి వాళ్ళందరికీ హెల్ప్ చేయడం కోసం నేను ఈ ఛానల్ని కంటిన్యూ చేస్తున్నాను. పాత వీడియోస్ అన్నీ చూసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు చెప్పిన క్లాసెస్ కూడా ఏంటి అనేది కూడా క్లారిటీ లేదు చాలామందికి. సో అందుకనే అన్నిటికీ క్లారిటీ ఇద్దామని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. నేను మ్యాథ్స్కి సంబంధించి ఇప్పటి వరకు థర్డ్ క్లాస్ నుంచి సిక్స్త్ క్లాస్ వరకు ఈచ్ అండ్ ఎవ్రీ సమ్ చెప్పాను. అలాగే day one to day eighteen అని చెప్పి మ్యాథ్స్ బేసిక్స్ నుంచి ఓల్డ్ డిఎస్సి బిట్స్ అన్నీ చెప్తూ కొన్ని క్లాసెస్ చెప్పాను. అవన్నీ మ్యాథ్స్ ప్లేలిస్ట్లో ఉన్నాయి. అది ఎలా చూడాలో కూడా చాలామంది తెలియదు అంటున్నారు. వాళ్ళందరికీ చూపించడానికి ఈ వీడియో చివరి వరకు చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, వీలైతే ఇంకొంతమందికి షేర్ చేయండి. వీడియోని లైక్ షేర్ ఉంటాయి కదా, కొంచెం పక్కకి జరిపితే హైప్ అనేది ఉంటుంది. హైప్ కూడా చేస్తే మీలాంటి వాళ్ళందరికీ ఇది చేరుతుంది అనమాట. ఓకేనా? ఎందుకంటే ప్రతి ఒక్కరికి నేను రిప్లై ఇస్తా కూర్చుంటే నేను మళ్ళీ నెక్స్ట్ వీడియో ప్రిపేర్ చేసుకోవాలి కదా. సో నేను ఒక హోమ్ మేకర్ అండి. నేను అన్నింటినీ బ్యాలెన్స్ చేస్తూ నాకున్న టైంలో నేను మీకు హెల్ప్ అవుదామని ఫ్రీగా క్లాసెస్ అండ్ అలాగే టెలిగ్రామ్ గ్రూప్లో టెస్ట్లు పెడుతున్నాను. టెలిగ్రామ్లో ఎలా జాయిన్ అవ్వాలో కూడా నేను చెప్తానండి. వీడియో చివరి వరకు చూడండి, ఓకేనా? ఓపిక్గా చూడండి. మళ్ళీ వీడియో కింద ఎలా జాయిన్ అవ్వాలి అని కామెంట్ పెట్టద్దు, ఓకే? చూడండి, వాహిని టెట్ అండ్ డిఎస్సి అని మీరు కనిపిస్తుంది కదండి అందరికీ. ఇలా మీరు సెర్చ్ చేయొచ్చు. ఇది మన ఛానల్, ఇది మొత్తం మన ఛానల్ ఓపెన్ అయింది కదా. మీరు ఏదో ఒక వీడియో ఓపెన్ చేయండి.
ఎందుకంటే పర్ఫెక్ట్ గురించి డిస్కస్ చేస్తున్నారు?
చేశారు కదా.
నిజంగా దీంట్లో ఉందా?
ఓపెన్ చేసిన తర్వాత క్లియర్గా చూడండి,
చూద్దాం పదండి. పర్ఫెక్సిటీ కోడ్ వరుస టాప్.
వీక్లీ టెస్ట్ అనేది ఉంటుందండి.
క్లాస్ అనేది ఓపెన్ అయింది కదా.
ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ ఇది ఈ డిపి మీద క్లిక్ చేయండి.
సో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు వాహిని అండి, మాది Srikakulam. A P mega D S C two thousand twenty ఫైవ్లో ఎయిటీ వన్ పాయింట్ ఫోర్.
open అయింది కదా మన ఛానల్. ఇది మన ఛానల్ ఓపెన్ అయింది కదా. ఇక్కడ చూడండి, హోమ్ అని ఉంది, వీడియోస్, షార్ట్స్, ప్లేలిస్ట్ కనిపిస్తుంది కదా అందరికీ. ఈ ప్లేలిస్ట్ మీద క్లిక్ చేశాను. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీరు చూడొచ్చు, ఇంగ్లీష్ లిటరేచర్కి సంబంధించిన ప్లేలిస్టు, పిఐఈకి సంబంధించిన playlist, G K current affair playlist, try method playlist, Telugu methodology playlist, maths playlist, E V S playlist, English, Telugu, psychology, English content అనమాట. ఓకేనా? ఇది ఇంగ్లీష్ మెథడ్, ఇది ఇంగ్లీష్ కంటెంట్. మీకు అర్థమైంది కదా. పైన స్టార్టింగ్ ఉన్నది ఇంగ్లీష్ లిటరేచర్. ఇవన్నీ ప్లేలిస్ట్. ప్లేలిస్ట్ అంటే ఏంటంటే ఇప్పటి వరకు ఆ సబ్జెక్ట్ మీద నేను ఎన్ని క్లాసులు చేశానో అవన్నీ ఇక్కడ మీకు ఒకే దగ్గర కనిపిస్తాయి. ఓకేనా? మీరు ఇప్పుడు మ్యాథ్స్ క్లాసెస్ అన్నీ ఇంతకు ముందు అన్నీ థర్డ్ టు సిక్స్త్ ఎగ్జామ్ పెడతానని సండే కాబట్టి చూడాలనుకుంటున్నారు కదా, ఇక్కడ మీరు చూడొచ్చు.
చూసారు ఇక్కడ day one to day eighteen maths content అని ఉంది. ఇది మన మ్యాథ్స్ ప్లేలిస్ట్ అనమాట. దాదాపు ఫిఫ్టీ సెవెన్ వీడియోస్ ఉంటాయి చూడండి. ఎల్సిఎం హెచ్సిఎఫ్ చేశాను. ఇది థర్డ్ క్లాస్ అండి, ఫోర్త్ క్లాస్, ఫిఫ్త్ క్లాస్ ఇక్కడ మీరు చూడొచ్చు. ఇవన్నీ సిక్స్త్ క్లాస్ అండి. ఓకేనా? ఇది సిక్స్త్ క్లాస్ ఫస్ట్ వీడియో చూసారా, ఓపెన్ అయిపోతుంది.
హాయ్ అండి, నేను మీ వాహిని.
అలాగా మీకు ఏ వీడియో కావాలంటే ఆ వీడియో మీద క్లిక్ చేస్తే ఓపెన్ అయిపోతుంది. ఓకేనా? మొత్తం మనకు మ్యాథ్స్కి సంబంధించిన అన్నీ ఇక్కడ మీరు చూడొచ్చండి. ఇక్కడ నుంచి డే వన్ అనమాట ఇది. ఇక్కడ నుంచి ప్రతి చాప్టర్ బేసిక్స్ అన్నీ మీకు ఉంటాయి. మీరు నాన్ మ్యాథ్స్ అయినా కంగారు పడాల్సిన అవసరం లేదు. అన్నీ చాలా నీట్గా చాలా చక్కగా పూర్ స్టూడెంట్ అయినా నాన్ మ్యాథ్స్ అయినా రీసెంట్గా చెప్పింది కూడా నేను ప్లేలిస్ట్లో యాడ్ చేశాను. ఇది ఎప్పుడు వన్ డే ఎగో చెప్పిన క్లాస్, ఇది కూడా ప్లేలిస్ట్లో యాడ్ చేశాను నేను, చూడొచ్చు మీరు ఇక్కడ. సో మీకు అన్నీ ఇక్కడ ఉంటాయండి. మొన్న చాలామంది కొంచెం స్పీడ్ అయ్యింది మేడం అని చెప్పి అంటున్నారు. ఎందుకంటే ఆల్రెడీ నేను బేసిక్స్ అంతా ఇక్కడ చెప్పేశానమ్మా, చూడండి మీరు. ఓకేనా? ఎందుకంటే మళ్ళీ అంత స్లోగా చెప్తే మనకి టెట్ నోటిఫికేషన్ తొందరలోనే అంటున్నారు. నోటిఫికేషన్ వచ్చాక నేను మళ్ళీ క్లాసెస్ చేయలేను కదా, అందుకని నేను కొంచెం స్పీడప్ అవుతున్నాను. సో మీరు కూడా బాధపడుతూ కూర్చుంటే ఎన్ని రోజులు బాధపడుతూ కూర్చున్నా పోయింది తిరిగి రాదు, ఉన్నది పోతుంది. కాబట్టి ఇప్పటి నుంచి ప్రిపరేషన్ కొంచెం స్పీడప్ చేయండి. మ్యాథ్స్ ఎలా చూడాలో అర్థమైంది కదా. నెక్స్ట్ ఇక్కడ కొడితే మీరు వెనక్కి వెళ్ళిపోతారు, అయింది కదా. ఇప్పుడు ఇంగ్లీష్ అడిగారు కదా, ఇదిగోండి చివరికి ఉంది చూసారా, English classes topic wise plus class wise. ఇది మీరు ఓపెన్ చేస్తే దాదాపు థర్టీ వీడియోస్ నేను చేశాను. థర్డ్ క్లాస్ నుంచి రీసెంట్గా ఈరోజు చెప్పిన క్లాస్ కూడా ఇక్కడ ఉంది, చూడొచ్చు మీరు, కనిపిస్తుంది కదా. ఇదండి, ఇలా మీరు ప్లేలిస్ట్ ఓపెన్ చేసుకోవచ్చు. ఇది మన వీడియోస్ ప్లేలిస్ట్, అర్థమైంది కదా అందరికీ. ఏది ఏ సబ్జెక్ట్ కావాలని ఇక్కడ మీకు లభిస్తుంది. అలాగే నేను కమ్యూనిటీలో పోస్ట్ చేశానని మీకు అప్పుడప్పుడు చెప్తుంటాను, అది ఎలా చూడాలో చెప్తాను చూడండి. హోమ్, వీడియోస్, షార్ట్స్, ప్లేలిస్ట్ మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇది సిలబస్ అన్నమాట, మీరు చూడొచ్చు. ఇది సండే మనం ఎగ్జామ్ పెట్టబోయే సిలబస్ అండి. ఇది టెలిగ్రామ్ గ్రూప్లో పెడుతున్నాం అనమాట. ఇది పోస్ట్స్. ఓకేనా? మీకు అర్థమైపోయింది కదా మొత్తం ఎలా చూడాలో తెలిసింది కదా. ఒకసారికి అర్థం కాకపోతే రెండు మూడు సార్లు చూడండి, చూసి తెలుసుకోండి. ఓకేనా? ప్రాబ్లం ఏం లేదు. ఓకే, చాలామంది వీడియో పెట్టిన వెంటనే పెట్టారా పెట్టారా అని మళ్ళీ అడుగుతున్నారు. వాళ్ళకి ఎందుకు రావట్లేదు అంటే ఇక్కడ ఎందుకు చూసారు బెల్. ఇప్పుడు ఈ వీడియో చేశాను, ఒక వీడియో ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ చూడొచ్చు మీకు బెల్ ఉంది కదా, ఆ బెల్ మీరు బెల్ ప్రెస్ చేసిస్తే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
నేను మీ Vahini, welcome to our channel Tarak Vahini Tet ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ అంటే ఫస్ట్ marathon class లేదా ర్యాపిడ్ రివిజన్ అన్నమాట.
అప్పుడు మళ్ళీ క్లాస్ పెట్టాను లేదు చెక్ చేయక్కర్లేదు, ఆ నోటిఫికేషన్ ఓపెన్ చేస్తే చాలు.
దేనికోసం అంటే సైకాలజీలో ఉన్న శిశు వికాసం. టెట్లో అయితే సైకాలజీలో ఇచ్చే థర్టీ బిట్స్లో టెన్ టు ట్వెల్వ్.
ఓకేనా? అర్థమైంది కదా. ఇది మ్యారథాన్ క్లాసు సైకాలజీ ఇదన్నమాట. సో వీడియోస్ ఎలా చూడాలి, ప్లేలిస్ట్ ఎలా చూడాలి, ఏ వీడియోలు ఎక్కడ ఉన్నాయి మొత్తం క్లారిటీగా తెలిసిపోయింది కదా ప్లేలిస్ట్. ఓకేనా? క్లారిటీయా? ఇప్పుడు టెలిగ్రామ్లో ఎలా జాయిన్ అవ్వాలి ఏంటి అనేది కూడా నేను మీకు చెప్తాను. ఓకే, ఓకే, నేను చెప్పిన క్లాసెస్ అన్నీ అందులో ఉంటాయి. థర్డ్ క్లాస్ నుంచి సిక్స్త్ క్లాస్ వరకు each and every sum, day one to day eighteen maths basics, old D S C bits చెప్పాను. ఇప్పుడు సెవెంత్ క్లాస్ చెప్తున్నాను. సెవెంత్ క్లాస్ నుంచి అలా seventh, eighth, ninth, tenth continuation topics ఒక్కొక్క చాప్టర్ చెప్తూ వెళ్తున్నాను. ఓకే, ఇప్పుడైతే నెంబర్ సిస్టమ్ స్టార్ట్ చేశాను. అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ చాప్టర్కి వెళ్తాను. ఆ చాప్టర్కి సంబంధించి సెవెంత్, ఎయిత్, నైన్త్, టెన్త్లో ఏ ఏ లెసన్స్ ఉన్నాయో ఇవన్నీ చెప్పేస్తాను. క్లారిటీ అర్థమైందా మ్యాథ్స్ కోసం? English English three to fifth already textual grammar అంటే లెసన్ వెనుకున్న ప్రతి గ్రామర్ మీనింగ్స్ కావచ్చు, తర్వాత వొకాబులరీ అన్నీ చెప్తాను. టెక్స్ట్ బుక్ మీ దగ్గర లేకపోయినా ప్రాబ్లం లేదు, నేను చూపిస్తూ బోర్డు మీద రాసి లేదా పేపర్లో రాసి నేను మీకు చెప్పేస్తాను. ఆన్సర్స్ అన్నీ మీరు నోట్ చేసుకుని నోట్స్ రాసుకుంటే చాలు. ఇది ఇంగ్లీష్. ఇవి అయిపోయిన తర్వాత ఒక్కొక్క టాపిక్ తీసుకొని చిన్నగా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటాం. అర్థమైంది కదా? Next E V S, science, social, biology, physics అన్నీ అలానే చెప్తాను. ఇంతకుముందు చెప్పిన క్లాస్ అన్ని ప్లేలిస్ట్లో చూడండి, నోట్స్ రాసుకోండి, టెట్కి రెడీగా ఉండండి. ఓకే, ఇప్పుడు ప్రతి సండే టెలిగ్రామ్లో ఎయిమ్ ఫర్ డిఎస్సి టెలిగ్రామ్ గ్రూప్లో టెస్ట్ అనేది ఉంటుంది. నేను ఇంతకుముందు సిక్స్కి పెట్టేదాన్ని, కానీ ఇప్పుడు చాలామంది మేము రాయడానికి టైం సరిపోదంటే సెవెన్ థర్టీకి పెడుతున్నాను. ఎవ్రీ సండే సెవెన్ థర్టీకి వీక్లీ టెస్ట్ అనేది ఎయిమ్ ఫర్ డిఎస్సి టెలిగ్రామ్ గ్రూప్లో ఉంటుంది. ఇంతకుముందు పాత వీడియోలు చూసి చాలామంది Tarak Vahini Tet D S C Telegram గ్రూప్లో జాయిన్ అయిపోతున్నారు. ఆ గ్రూప్ అనేది ఆగిపోయిందండి, అందుకని ఈ గ్రూప్ పెట్టాను అనమాట. సో అందులో ఎవరైనా ఎల్లుంటే మన గ్రూప్కి వచ్చేయండి. అది ఎలా చేయాలో చెప్తాను. ఫస్ట్ మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళాలి. ప్లే స్టోర్లోకి వెళ్ళాలి. ప్లే స్టోర్ అంటే తెలుసు కదా, ఇది చూడండి, ఇది ప్లే స్టోర్ అంటే ఇది. ఓకేనా, ఇలా ఉంటుంది ప్లే స్టోర్. అందులోకి వెళ్ళి అందులోకి వెళ్ళి టెలిగ్రామ్ని ఇన్స్టాల్ చేసుకోండి. ఫస్ట్ ఇన్స్టాల్ చేసుకున్నారు కదా, ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఇది టెలిగ్రామ్. ఈ టెలిగ్రామ్ మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ సెర్చ్ ఉంటుంది. సెర్చ్ ఉంటుంది కదా, ఎయిమ్ ఫర్ డిఎస్సి అని కొడితే ఇది మన గ్రూపు ఎయిమ్ ఫర్ డిఎస్సి. చూసారా, ఎయిమ్ ఫర్ డిఎస్సి. ఇది ఓపెన్ చేసి ఇక్కడ జాయిన్ అని కనిపిస్తే జాయిన్ అయిపోవడం అంతే. అర్థమైంది కదా? టెలిగ్రామ్ గ్రూప్లో ఎలా జాయిన్ అవ్వాలి ఎలా జాయిన్ అవ్వాలి అని అంటున్నారు. అది పబ్లిక్ గ్రూపు. మీరు టెలిగ్రామ్లోకి డైరెక్ట్గా వెళ్ళిపోయి ఎయిమ్ ఫర్ డిఎస్సి అని కొట్టి జాయిన్ అయిపోవడం, ప్రాబ్లం ఏం లేదు, మీకు లింకులు ఏం అవసరం లేదు. ఇప్పుడు మీ అందరికీ ఒక క్లారిటీ వచ్చిందని నేను అనుకుంటున్నాను. సండే ఎగ్జామ్ కూడా ఎయిమ్ ఫర్ డిఎస్సి టెలిగ్రామ్ గ్రూప్లో ఈ త్రీ డేస్ చెప్పిన classes plus three to six maths, three to fifth English ఉంటుంది. మీరు పాత వీడియోలన్నీ చూసి తొందరగా ప్రిపేర్ అయిపోవాలి. Okay, Sunday seven thirty exam, aim for D S C Telegram group. Each bit thirty seconds. మ్యాథ్స్కి మాత్రం ఫార్టీ ఫైవ్ సెకండ్స్ ఇస్తాను. ఎగ్జామ్ కంప్లీట్ అయిపోయిన వెంటనే టాప్ ట్వంటీ మెంబర్స్ ర్యాంక్స్ అనేవి అనౌన్స్ చేస్తాను వాళ్ళ మార్క్స్తో. మీకు అందరికీ అర్థమైంది కదా. ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా? బుక్స్ కోసం అడుగుతున్నారు. బుక్స్ నేను ఏ బుక్స్ చదివాను, ఇప్పుడు ఏ బుక్స్ ఉన్నాయి, ఏం చదవాలి అన్నీ నేను సండే మీకు వీడియో తీసి పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్? టైం టేబుల్ కూడా అడుగుతున్నారు, నేను ఖచ్చితంగా వీడియో చేస్తాను. నాకు కూడా కొంచెం టైం ఉండాలి కదా. ఓకేనా? సో టైం టేబుల్ అంటే ఇప్పుడు నోటిఫికేషన్ ప్రెజెంట్ లేదు. ఇప్పుడు నుంచి గంటలు గంటలు పుస్తకాలు పట్టుకొని కూర్చుంటే ఇంట్లో మొన్నే మిస్ అయింది కాబట్టి వాళ్ళు వేరే విధంగా మాట్లాడతారు, అది మనం ఫీల్ అవుతాం. కాబట్టి రోజుకు ఒక గంట, రెండు గంటలు, మూడు గంటలు ఒక టెక్స్ట్ బుక్ తీసుకొని దాన్ని కంప్లీట్ చేయడానికి ట్రై చేయండి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఒక forty five days, thirty days, fifty days time ఇస్తే అప్పుడు ట్వెల్వ్ అవర్స్, థర్టీన్ అవర్స్ ఎలా చదవాలో ఒక టైం టేబుల్ వేసుకుందాం. ఓకేనా? ఇది మ్యాటర్. మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, హైప్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో రెండు మూడు సార్లు అయినా చూసి ప్లేలిస్ట్ ఓపెన్ చేసి పాత వీడియోలు చూడండి. ఎయిమ్ ఫర్ D S C Telegram గ్రూప్లో జాయిన్ అవ్వండి. అది మ్యాటర్. Okay, thank you.